మా ఊరు ఎండపల్లి. నేను ఇలా జడ్పీపీ హెచ్ఎస్ స్కూల్ ఎండపల్లిలో చదువుతున్నాను. నేను సిక్స్ ఆరో తరగతి చదువుతున్నాను. నా రోల్ నెంబర్ వన్. అయితే హెచ్ఎం సార్ కొన్ని రోజుల నుంచి ఇలా నడుపుతున్నారు. ఏంటంటే కుర్ర కుర్రోళ్ళు ఎస్సీ పేట ఏం పీకలేరు, మాల జాతి ఏం పీకలేరు అంటున్నారు. అయితే శ్రీను గడ్డ శ్రీనివాస్ శ్రీనివాస్ సార్ ఏమో ఇలా మీ ఏం ఎస్ఎల్ ఏం కాదు, మీరు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకుంటున్నారా, ఎస్ ఎస్ఓలు అంటే ఎవరు భయపడరు అని శ్రీనివాస్ సార్ అంటున్నారు. మాకు ఈ ఇద్దరు హెచ్ఎం సార్లు వద్దు, మాకు మేము ఈ స్కూల్కి రావాలనుకుంటలేదు అసలు. మరి సార్లు సార్లు అన్నం వల్ల కుర్రోళ్ళు కూడా అన్నం పట్టారని మేము నమ్ముతున్నాం. అలాగే ఈ ఇద్దరు హెచ్ఎం సార్లు తీసేయాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు శ్రీనివాస్ అన్నయ్య, జడ్పీహెచ్ఎస్ ఎండపల్లి స్కూల్లో చదువుకున్నాను అన్నయ్య. మా హెచ్ఎం సార్ అయితే అసలు బాగోదన్నయ్య. ఆడపిల్లల్ని చెడ్డ పేర్లు వినిపిస్తున్నాయన్నయ్య. మా మా చెల్లెని గేది వసే గీసే ఎలా రా అని అంటున్నారన్నయ్య. మరి మా మమ్మల్ని పని చేయించుకుని మా తల్లిదండ్రులు వస్తే మేము ఏ పని చేస్తలేదు, మాకు ఇంటికెళ్ళి తీసుకెళ్ళిపోండి అన్నారన్నయ్య మమ్మల్ని. దాన్ని బట్టి మీరు చర్యలు తీసుకోరన్నయ్య.
మా ఊరు ఎండపల్లి. నేను పలానా స్కూల్లో చదువుతున్నాను. మా స్కూల్ పేరు జడ్పీహెచ్ఎస్ హై స్కూల్ ఎండపల్లి. నేను ఇలాగా ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నా పేరు ఇసుకుపాటి సతీష్ కుమార్. ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు. ప్రతిసారి మీ జాతి ఎంతేనేట్రా, మీ ఎదవ జాతి అని తిడుతున్నారు. అలాగే చిన్నపిల్లలు ఎస్సీలు, మీ ఎస్సీలు ఏం చేయలేరు, ఎస్సీలు భయపడి రోజులు పని, ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా అని తిట్టారు. అందుకని తిట్టినా మేము మేము కొట్టామని సార్ సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది. సార్ ఆ ఎస్సీ అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడిలోకి హెచ్ఎం సార్ మమ్మల్ని కొడుతున్నారు. అలాగే ఆ లోన్ నుండి చేసి మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు. అలాగే ఒక చుట్టూ మా డాడీ కంప్లైంట్ చేసి మా డాడీ తాగేసి వస్తున్నాడంట. మా డాడీ తాగుపోతా, నువ్వు మీ డాడీ తాగినట్టు నువ్వు తాగుతావు పెట్టి మీ అన్ని మీ డాడీ పెద్ద తాగుపోతా అని తిడుతున్నాడు. అలాగే నేను సిగరెట్ కాలుతున్నాం, అన్ని కాలుతున్నామని చెప్తున్నారు. అలాగే నాకు మా క్లాస్ స్వరూప అనే పిల్లకి లింకులు కలుతున్నాం. మేము పైన అంటుంటే అప్పుడు సైకిల్ తాగడానికి ఆడికి వస్తే అందరినీ తిడుతున్నారు. మీది ఏం జాతర, అదవ జాతి అని బస శ్రీనివాస్ సారు, గడ్డం సురేష్ భూషణ్ సార్ అందరూ తిడుతున్నారు. అలాగే అందరూ మాకు అందరికి లింకులు కలుతున్నారు. మాకు ఈ సార్ వద్దు.